Venkatrao రా, ఇటురా, పక్కరా.
Okay sir.
First time అయితే అంతే కదా, ఓకే అంతే కదా, ఓకే.
డాక్టర్ గారు కొంచెం వెనక్కుండండి.
ఓకే
B Naveen.
Babu
B Naveen. M Sunil.
Side ఉండు. బాబా అటు నుంచి చేయండి, అటు నుంచి చేయండి. బాయ్ పక్క జరుగు, వెనక్కుండు, అటు ఉండు.
Hello hello Venkatanna mic తీసుకో.
మైకి మైకి.
అందరికీ ముందుగా నమస్కారం. పద్మభూషణ్ అన్నయ్య megastar chiranjeevi గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఇండియానే కాదు ప్రపంచవ్యాప్తంగా గత వారం రోజుల నుండి మెగా వారోత్సవ కార్యక్రమాల్ని నిర్వహించాలని గౌరవ అధ్యక్షులు నాగబాబు గారి ఆదేశాలతోటి చిరంజీవి గారు ఈ ప్రకాశం జిల్లాలో గత వారం రోజుల నుంచి మెగా వారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా చివరి రోజు ఈరోజు అన్నయ్య చిరంజీవి గారికి ఏదైతే సగటు మనిషి రక్తం లేక చనిపోకూడదనే ఉద్దేశంతో గత 1998 అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున చిరంజీవి ఐఎన్ బ్లడ్ బ్యాంక్ నిర్మించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 25 ఇయర్స్గా ప్రతిరోజు అన్నయ్య బర్త్డే సందర్భంగా మెగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక రక్తదానమే కాదు, ఐ డొనేషన్ కార్యక్రమం, అలాగే కరోనా టైంలో ఏ ఒక్కరూ కూడా ఆక్సిజన్ లేకుండా చనిపోకూడదని చెప్పి ఆక్సిజన్ ప్లాంట్ను నిర్మించి ఆ యొక్క కార్యక్రమాన్ని చేసే భాగ్యం కలిగించినందుకు అలాంటి ఒక మెగా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఇంతటి మంచి కార్యక్రమాలని ప్రతిరోజు కూడా ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని ఇచ్చి మమ్మల్ని ఒక ఈ సమాజం పట్ల ప్రజలతోటి మనకున్న బాధ్యతను గుర్తు చేస్తూ ప్రతిరోజు కూడా చిరంజీవి గారి అభిమానులు అంటే ఒక సినిమాకి ఏదో పరిమితం కాకుండా సమాజాన్ని పట్ల మనకున్న బాధ్యతను మనకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ కోట్లాది మంది అభిమానుల్ని ఒక మెగా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలను మమ్మల్ని చేపిస్తున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే చిరంజీవి మెగా ఫ్యామిలీకి అత్యంత ఆప్తులు మాగుంట కుటుంబం నుంచి అన్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఈ కార్యక్రమం వచ్చేందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే young and dynamic leader Ongole నిన్న 2024లో ఒంగోలు చరిత్ర తిరగరాసి 34,000 పైగా ఓట్ల మెజార్టీతోటి ఆ రికార్డు నెలకొల్పినటువంటి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే ఒంగోలు కార్పొరేషన్ మేయర్ గంగాడ సుజాత గారికి, అలాగే అన్న మాజీ మంత్రి మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసన్ గారికి, అలాగే ఘనశ్యామన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి శ్రీనాన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు.
ముందుగా ఈరోజు megastar chiranjeevi గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు మన వెంకట్రావు గారు ప్రత్యేకించి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, దానికి మన ఎంపీ గారు, మేయర్ గారు, అదేవిధంగా మన మంత్రి శ్రీనివాసరావు గారు, మన డాక్టర్ గారు, ఇంకా చాలామంది పెద్దలంతా కూడా ఇక్కడికి రావటం, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. మన ప్రకాశం జిల్లాలో మన ఒంగోలు తరపున కూడా మనందరి తరపున megastar chiranjeevi గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన megastar chiranjeevi గారు ఆయన సినీ రంగంలోనే ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అటు సినీ ఇండస్ట్రీలో అటు నార్త్ అవ్వచ్చు, ఇటు సౌత్ అవ్వచ్చు, ఎక్కడున్నా కూడా సినీ రంగంలో ఒక మంచి పేరు, ఒక మంచి యాక్టర్గా పేరు తెచ్చుకొని ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి megastar chiranjeevi గారు. ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్, బ్లడ్ బ్యాంక్ కూడా మనకి హైదరాబాద్లో స్థాపించడం, దానివల్ల బ్లడ్ డొనేషన్ కూడా ఎంతోమంది ముందుకు రావటం, ఈరోజు అనేక జిల్లాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఫ్యాన్స్ అంతా కూడా బ్లడ్ డొనేషన్స్ కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఆయనకి చేయటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి మేము పోయినసారి కూడా మన వెంకట్రావు పిలిస్తే పోయినసారి ఒక కార్యక్రమాన్ని కూడా మేము అందరం కూడా చేసాం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులకి ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల అందరూ కూడా తలుసుకునే విధంగా ఎప్పుడు కూడా ఈరోజు యావత్ అంతా కూడా ఈరోజు మెగాస్టార్ పుట్టినరోజు అని చెప్పి కూడా ఇక్కడ తెలుసుకునే పరిస్థితులు తెలుస్తుంది. అలా కాబట్టే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా కూడా మెగాస్టార్ గారి కార్యక్రమం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళంతా కూడా మొన్న తెలుగుదేశంకి ఏ విధంగా కలిసి మనం పనిచేసామో అదేవిధంగా ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకొని ఈరోజు ఒక మంచి మెజార్టీ 164 సీట్లు ఇచ్చారో ప్రజల మనసును ఒమ్ము కాకుండా అందరం కూడా కలిసి తప్పకుండా కూడా అభివృద్ధి అంటే మళ్ళా తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ కూటమి, బీజేపీ అనేది కూడా చేసే విధంగా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మన వెంకట్రావు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత సోదరుడు చిరంజీవి గారి జన్మదినోత్సవం మనం ఘనంగా రెడ్ క్రాస్ కాంపౌండ్లో సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మేయర్ గారు సుజాత గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు, ముఖ్యంగా దీని కారకుడైన ప్రకాశం జిల్లా చిరంజీవి అభిమాన సంఘం ప్రెసిడెంట్ వెంకట్రావు గారు, వారి మిత్రులు అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలుపుతూ, megastar chiranjeevi గారు అంటేనే ఇప్పటికి కూడా మా కుటుంబ సభ్యుడు. ఎప్పుడు కూడా వారితో అంటే వారి తండ్రి గారు వెంకట్రావు గారు నెల్లూరులో వృత్తిరీత్యా అక్కడే స్థిరపడినప్పటి నుంచి మాతో సత్సంబంధాలు కూడా కలిసి ఎంతో కాలంగా వారిని ఎట్లయినా గట్టిగా ఒక మంచి హీరో చేయాలనే ఉద్దేశంతోనే 1986 సంవత్సరంలో ఖైదీ సినిమా అనేది కూడా మాగుంట కుటుంబం మా మిత్రుల ద్వారా కూడా తీసి ఆయనకే ప్రత్యేకమైన గుర్తింపు అనేది భారతదేశంలో కాకుండా ప్రపంచంలో నలుమూలలా కూడా ఇటువంటి మంచి హీరో ఒకడు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అనేది అప్పటి నుంచి వారికి ప్రారంభమైంది. ఒక మంచి దశ అనేది వారు కూడా మంచి ఆలోచనతోనే ఒక బ్లడ్ బ్యాంక్ అనేది కూడా పెట్టడం, అదేవిధంగా నేత్రదానం కూడా చేయమని అడగటం అనేది కూడా ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, ఈ మధ్యనే చూసాం కేరళలో జరిగిన వాయనాడులో జరిగిన విపత్తు కూడా ఆయన తనయుడు రామ్ చరణ్ గారు ఇద్దరు కూడా వెళ్ళి 2 కోట్ల రూపాయలు కూడా వారు అక్కడ విరాళం ఇవ్వటం అనేది ఒక పెద్ద మనసు. సీఎంని కలిసి ఇవ్వటం అనేది ఒక పెద్ద మనసుతో ఆయన ఇవ్వటం అంటే ఆంధ్రప్రదేశ్లోనే మనం ఇస్తాం, మనకు అభిమానులు ఇక్కడే ఉన్నారు, వాడికే ఇబ్బంది ఉంటా అనేది కాకుండా కూడా భారతదేశంలో ఎక్కడైనా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా జరిగినా కూడా మేము ముందుంటామని రావటం అనేది అటువంటి మనస్తత్వం కలిగిన గొప్ప వ్యక్తి. వారి సోదరులు కూడా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు అయితే ఇంకా కూడా ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులుగా మాతో ఎప్పుడు కలిసి మెలిసి ఉన్నవారు. ఈరోజు సంతోషంగా మనం మెగాస్టార్ గారి జన్మదినోత్సవం ఇక్కడ ఒంగోలులో జరుపుకోవడం అనేది ప్రత్యేకంగా మాగుంట కుటుంబం ఎంతో సంతోషంగా భావిస్తూ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడూ రాజకీయాల్లో ఈ విధంగానే ముందు చూపుతో కూడా చాలా ప్రయత్నాలుగా మంచి వచ్చి ఈ కూటమిలో కూడా చేరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని బీజేపీతో కూడా కలిసి చేయటం అనేది ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా వారిని కూడా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటూ, మమ్మల్ని అందరినీ కూడా ఈ ఎన్నికల్లో ముఖ్యంగా చెప్పాలంటే megastar chiranjeevi, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మా తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరూ కూడా కలిసి ఎమ్మెల్యేగా జనార్దన్ గారిని, ఎంపీగా నన్ను కూడా మాగుంట కుటుంబాన్ని గెలిపించిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా వెంకట్రావు కూడా ఈరోజు అరేంజ్ చేసిన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
Audio Jungle. Audio Jungle.